Christmas tree, oh Christmas.
Praise the Lord. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయనా. మీ నామానికి మహిమ తెచ్చేటువంటి బిడ్డలుగా ప్రతిదినము నీ సన్నిధిలో కూడుకొని నీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా, దేవా, ఈ ఆనంద మాసములో నీవు పుట్టావని సంతోషిస్తున్నటువంటి ఈ శుభదినాలలో అయినా నీ పుట్టుక ఆవశ్యకతను గురించి, అయా నీ వంశావళిలో దాగి ఉన్న అనేక మర్మాలను తెలుసుకోవటానికి నీవు కృప చూపుతున్న విధమును బట్టి మీకు వందనాలు నాయనా. ఈరోజు కూడా మరొక అంశము ద్వారా మరొక విషయాన్ని నేర్చుకోవటానికి నీ సన్నిధిలో కూర్చుని ఉన్నాము నాయన. అయా మీరే మాకు బోధించి మీ ఆత్మజ్ఞానంతో మాకు వివరించమని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, గతించిన 3 దినాలుగా క్రీస్తు పుట్టుక ఆవశ్యకత, క్రీస్తు వంశావళి నుండి దేవుడు మనకు నేర్పిస్తున్న అనేక పాఠాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు 4వ దినం కదూ. ఈరోజు కూడా క్రీస్తు పుట్టుకలో ఉన్నటువంటి ఆవశ్యకత ఏమిటి, క్రీస్తు తన వంశావళిలో ఎవరెవరిని ఉంచుకోవటానికి ఇష్టపడ్డాడు, నిజమైన క్రిస్మస్ అంటే ఏమిటి, క్రీస్తు ఎవరి కొరకు పుట్టాడు, తదితర ఇట్లాంటి అనేక అంశాలను మనము మరి నేర్చుకోబోతా ఉన్నాం. ఈరోజు 4వ దినముగా మరి మత్తయి సువార్త 1వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ప్రియదేని పిల్లారా, క్రీస్తు వంశావళి గురించి మరి దేవుడు 16 వచనాల్లో తన వంశావళి యొక్క చరిత్రను మరి వ్రాసి ఉంచాడు. ఈ 16 వచనాలు మరి నేను చెప్పిన విధముగా నేటి సమాజం యొక్క నిలువుటద్దంగా దీనిని మనం అభివర్ణించవచ్చు. నిన్నటి దినాన మనం చెప్పినట్లుగా మరి ఆయన యొక్క వంశావళిలో పాపపూరితమైనటువంటి ఈ ప్రపంచమంతటిని కూడా ఆయన రక్షించటానికి వచ్చాడు అని, ఆయన రక్షించటం ఎందుకు రక్షించాలని అనుకున్నాడో తన వంశావళిని మనం ధ్యానం చేస్తే అర్థమవుతుందని, తన వంశావళిలో మగవారితో పాటు కొంతమంది స్త్రీలను, అది కూడా 5 స్త్రీలను తన వంశ వృక్షావళిలో, తన వంశవృక్షంలో ఉంచడానికి ప్రభు ఎందుకు మరి అంగీకరించాడో, ఇష్టపడ్డాడో తదితర విషయాలను మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు నిన్నటి దినాన్న మరి మొదటి స్త్రీ అయినటువంటి తామారుని గురించిన విశ్లేషణ మనం విన్నాం. ప్రియదేవుని పిల్లారా, మొదటిగా నిన్న చెప్పటమే మర్చిపోయాను. అసలు ఈ 5 స్త్రీలు ఎవరు? క్రీస్తు వంశావళిలో ఉన్నటువంటి 5 స్త్రీలు ఎవరు? ప్రియదేవుని పిల్లారా, 3వ వచనం మత్తయి సువార్త 1వ అధ్యాయం 3వ వచనంలో ఉన్నటువంటి మాట, మొదటి స్త్రీ తామారు, రెండవ స్త్రీ 5వ వచనంలో మనం చూసినట్లయితే రాహాబు, మూడవ స్త్రీ మనం చూసినట్లయితే అదే వచనంలో రూతు, నాలుగవ స్త్రీ ఊరియా అనబడిన ఊరియా భార్యగా ఉండినటువంటి బత్షెబ, ఐదవ స్త్రీ కన్య అయిన మరియా. ప్రియదేవుని పిల్లలారా, ఈ 5 స్త్రీలు క్రీస్తు వంశావళిలో, క్రీస్తు వంశ వృక్షములో ఉండటానికి ప్రభు ఎందుకు అంగీకరించాడు? ప్రియదేవుని పిల్లలారా, ఒక్కొక్క స్త్రీ గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. నిన్నటి దినాన తామారు జీవితాన్ని గురించి మనం ధ్యానం చేశాం. దేవుడు తామారుని ఎందుకు తన వంశవృక్షంలో ఉంచటానికి ఇష్టపడ్డాడు? ప్రియదేవుని పిల్లారా, ఈరోజు రెండవ స్త్రీ అయినటువంటి రాహాబును గురించి మనం నేర్చుకుందాం. ప్రియదేవుని పిల్లలారా, మరి 1వ అధ్యాయము 5వ వచనంలో మరి రాహాబు అనేటువంటి స్త్రీ మనకు కనపడుతుంది. ఈ రాహాబు అనేటువంటి స్త్రీ ఎవరు? ప్రియదేవుని పిల్లలు ఆలోచన చేశారా? ఈ రాహాబు అనేటువంటి ఆమె ఒక వేశ్య. ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున సమాజంలో మరి నిన్నటి దినాన్న మనం ధ్యానం చేసినటువంటి మొదటి స్త్రీ తామారు. తామారు ఏ రకంగా పిలువబడింది? విధి వంచిత అని పిలువబడింది. ప్రియదేవుని పిల్లలారా, విధి వంచించటం వలన ఆమె తన యొక్క వైవాహిక జీవితాన్ని పోగొట్టుకుంది. మరి రాహాబు ఎవరు? వేశ్య. ప్రియదేవుని పిల్లలారా, ఈమెకు మనం ఏమని పేరు పెట్టవచ్చు? ఆమెనేమో విధి వంచితే ఈమెనేమో సమాజము వంచింది. ప్రియదేని పిల్లరా, ఎవరు కూడా మరి వేశ్యగా జీవించాలని అనుకోరండి. ఎవరు కూడా పుడతంతో వేశ్యగా పుట్టరు. ప్రియదేని పిల్లరా, ఆలోచన చేశారా? కాబట్టి రాహాబును మనము సమాజపు వంచిత, సమాజం వంచించటం వలన ఆమె వేశ్యగా మారవలసి వచ్చింది అని మనం వర్ణించవచ్చు. ప్రియదేని పిల్లరా, ఈ రోజున ఇలాంటి రాహాబులు అనేక మంది మన చుట్టుపట్ల ఉన్నారు కదూ. వారిని చూసినప్పుడు, వారు ఎదురుపడినప్పుడు మన యొక్క హావభావాలు, మన యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? ఆమెను తక్కువగా చూస్తాం, ఆమెను రకరకాలుగా ఊహించుకుంటాం, రకరకాలుగా గేలి చేస్తాం. తన జీవితాన్ని మరి అనేక కథలు కథలుగా మనం చెప్పటానికి ప్రయత్నం చేస్తాం. ప్రియదేని పిల్లరా, ఆమె తనకు తానుగా వేశ్యగా మారలేదు. ఈ సమాజము ఆమెను వేశ్యగా మార్చింది. ప్రియదేని పిల్లరా, సమాజము పాపముతో కూడుకొని, పాపమును పట్టుకొని, పాపములో జీవిస్తూ అదే పాపములోనికి అనేక మందిని లాగివేయటానికి ఈ సమాజం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇట్లాంటి సమాజమును మార్చటానికే క్రీస్తు మన కొరకు పుట్టవలసి వచ్చింది. క్రీస్తు మన కొరకు రావాల్సి వచ్చింది. ప్రియదేని పిల్లలు, ఆలోచన చేశారా? వేశ్య ఎక్కడైనా కనపడినప్పుడు మనము మన ఇంటికి సాదరంగా ఆహ్వానించి మరి అతిథులకు మనం ఏ రీతిగా సత్కారం చేస్తామో ఆ రీతిగా మనం ఎక్కడైనా సత్కారం చేసిన దాఖలాలు ఉన్నాయా? వేశ్య అంటేనే తన జీవితాన్ని మరి ఎంతో చెడిపోయిన దానిగా, ఈ ప్రపంచంలో నాకంటే మంచోళ్ళు ఎవరో లేరు, మరి ఈ ప్రపంచంలో చెడ్డది ఏదైనా ఉందంటే ఆ వేశ్యే అని మనం వేలెత్తి చూపుతామే. కానీ సమాజము వెలివేసిన, సమాజము చేత వేశ్యగా మార్చబడిన ఈ రాహాబు విషయాన్ని మనం ఆలోచన చేద్దామా? ప్రియదేని పిల్లరా, రాహాబు సమాజ వంచితగా మిగలటానికి గల కారణమేంటి? ప్రియదేని పిల్లరా, ఆలోచన చేయండి. ఈ రోజున సమాజంలో మనం ఆలోచన చేస్తే రాహాబు లాంటి అనేక మంది స్త్రీలు ఈ రోజున మరి వేశ్య వృత్తిలో ఉండి మగ్గిపోతున్నవారు, తమ సొంత బిడ్డలను కూడా మరి తాకలేని స్థానం, ఎక్కడ మన నిజ జీవితం బయటకు తెలిస్తే తన పిల్లలు మరి అల్లరైపోతారేమోనని తాను కన్న బిడ్డలను కూడా సాకలేనటువంటి బ్రతుకులు వారివి. ఎవరు కూడా వేశ్యగా మారాలని, వ్యభిచారం చేయాలని అనుకోరండి. ఈ సమాజమే వారిని వ్యభిచారులుగా మార్చింది. ప్రియదేని పిల్లలు, ఒకసారి ఆలోచన చేయండి. ఒక వ్యభిచారిని, ఒక వేశ్యను మనము ఒకవేళ ఆమెను ఇంటర్వ్యూ చేస్తే అసలు మామూలు గృహస్థ జీవితంలో ఉన్నటువంటి స్త్రీలో లేని అనేకమైనటువంటి సుగుణాలు వారిలో మనం చూడగలం.
వారు ఒక్కొక్క సాక్ష్యమును చెప్తా ఉంటే గుండెలు బద్దలైపోతాయండి, కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఎందుకంటే తమ పిల్లలు గొప్పవారు కావాలని, తమ పిల్లలు మరి సమాజంలో ఒక పేరు ప్రతిష్టలు సంపాదించాలని, తాము కోల్పోయినటువంటి జీవితం తమ పిల్లలకు అంటకుండా, తమ శరీరానికి అంటినటువంటి ఆ మరక మచ్చ తమ పిల్లలకు ఉండకూడదని వారు ఆ పని చేస్తూ ఉన్నారు. ప్రియదేని పిల్లారా, అట్లాంటి వారిని సమాజం ఎంతగా వంచిందంటే సమాజ వంచితులుగా వారిని ముద్రీకరించింది. ప్రియదేని పిల్లారా, అట్లాంటి సమాజము వెలివేసిన మరి ఈ రాహాబులో మనం చూడవలసింది ఏంటో తెలుసా? ఆమె విశ్వాసము, ఆమె దేవుని యందు విశ్వాసం ఉంచింది. ప్రియదేని పిల్లారా, మరి యెహోషువ కాలంలో మరి యెరికోను వేగుచూడటానికి మరి ఇశ్రాయేలు జనాంగంలో నుండి దూతలు వచ్చినప్పుడు ఆమె యెరికో గోడ మీద వారిని మరి తన ఇంటిలో దాచిపెట్టి యెరికో ప్రజలకు, యెరికో రాజునకు వారు దొరకకుండా కాపాడగలిగింది. అప్పుడు వారితో ఏముందో తెలుసా? మీ దేవుడు ఫరో సైన్యమును ఎర్ర సముద్రమును ఏ రీతిగా పాయలు చేశాడో, ఫరో ఎదుట మీ దేవుని యొక్క బాహుబలము ఎంత గొప్పదో, మరి అన్య రాజుల పట్ల మీ దేవుడు జరిగించినటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి యుద్ధములను గూర్చి మేము విన్నప్పుడు మా గుండెలు రగిలిపోయాయి, మండిపోయాయి, మేము భయకంపితులమయ్యామని, మరి మీ దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి మరి అందరికంటే గొప్పవాడని ఆమె విశ్వసించింది. ప్రియదేవుని పిల్లారా, అందుకే క్రీస్తు ఇష్టపడ్డాడు. ఆమె జీవితము సమాజ వంచితగా ఉన్నప్పటికీ, సమాజము వెలివేసినప్పటికీ మరి రాహాబును తన వంశవృక్షంలో ఉంచుకోవడానికి కారణం ఏంటో తెలుసా? విశ్వాసం ఉంచిందండి. తాను చేసే వృత్తి దేవునికి విరుద్ధమైనదైనా తరువాత దేవునిని తెలుసుకున్న తరువాత, దేవుని యందు విశ్వాసం ఉంచిన తరువాత ఆమె గొప్ప విశ్వాసిగా మారింది. తనపై ఉన్నటువంటి ఆ ముద్రను చెరిపివేసుకోగలిగింది. ఎలానో తెలుసా? విశ్వాసం ఉంచుట ద్వారా. దేవుని యందు విశ్వాసం ఉంచింది, దేవుడంటే భయమును చూపింది, దేవుడంటే భక్తిని పెంచుకుంది, దేవుని మాట అంటే గుండెల్లో మరి అగ్ని లాంటి ఆ భయాన్ని ఉంచుకుంది. దేవుని మాట వినాలి, దేవుని వాక్యానికి లోబడాలి, దేవుని నియమాలను పాటించాలి, దేవుని మార్గంలో నడవాలని నేర్చుకుంది. ప్రియ దేవుని పిల్లరా, ఈ రోజున క్రీస్తు వంశావళిలో వంశవృక్షములో తన పేరును లిఖించుకుంది. కాబట్టి ఇట్లాంటి రాహాబులందరినో ఆయన రక్షించటానికి, సమాజము వెలివేసిన గెంటివేసిన ఇట్లాంటి వారిని చేరదీసి వారిని రక్షించటానికే క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఆయన నీ కోసం నా కోసం పుట్టవలసి వచ్చింది. ప్రియదేవుని పిల్లారా, క్రీస్తు పుట్టుకలో ఉన్నటువంటి ఆవశ్యకత ఏమిటో మీరు గ్రహించగలుగుతున్నారా? నీవు వెలివేసిన, నీవు త్రోసివేసిన వారిని ఆయన హక్కును చేర్చుకున్నాడు. వారిని ఊరికనే హక్కున చేర్చుకున్నాడా అనంటే వారి అంతరంగంలో ఉన్నటువంటి ఆ విశ్వాసమును చూసి దేవుడు వారిని మరి హక్కున చేర్చుకున్నాడు, వారిని రక్షించగలిగాడు, వారికి నిత్యరాజ్యం అనుగ్రహించాడండి. ప్రియదేవుని పిల్లారా, నిజమైన క్రిస్మస్ అంటే ఏమిటో తెలుసా? ఇట్లాంటి రాహాబులు అనేక మంది నీ కళ్ళ ఎదుట కనబడుతూ ఉన్నప్పుడు సమాజము వంచించినట్లుగా నీవు వారిని వంచించకూడదు. అట్లా వంచించిన రోజున నీవు నిజమైన క్రిస్మస్ ఎలా జరుపుకోగలవు? క్రీస్తు నీ కొరకు పుట్టినటువంటి ఆ యొక్క ఆ గొప్ప సందర్భాన్ని నీవు అసందర్భం చేస్తున్నావే, ఆయన పుట్టుకను నీవు వ్యర్థం చేస్తున్నావే. కాబట్టి ఎప్పుడైనా ఆలోచన చేసావా? నీవు దేవుని కుమారుడువని, దేవుని మరి సర్వశక్తి కలిగిన దేవునిని నీవు కలిగి ఉన్నావని తెలిసి కూడా ఈ రోజున మరి అనేక మంది మరి ఈ రోజున దేవుని సన్నిధి నుండి దూరమైపోతా ఉన్నారు. కాబట్టి రాహాబు లాంటి మరి వేశ్యను కూడా, సమాజం వంచినటువంటి స్త్రీని కూడా ఆయన ప్రేమించగలిగినటువంటి గొప్ప దేవుడు. ప్రియదేవుని పిల్లారా, నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ ఎప్పుడు జరుగుతుందో తెలుసా? క్రీస్తు కలిగిన ఈ మనసు నీవు కలిగి ఉండాలి. క్రీస్తు ఏ రీతిగా అంగీకరించాడో ఆ రీతిగా అందరినీ అంగీకరించగలిగినటువంటి మనస్సు నీకు ఉండాలి. అప్పుడు నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో జరుగుతుంది. ప్రియదేవుని పిల్లారా, క్రీస్తు పుట్టుక యొక్క ఆవశ్యకత ఎంత ఉన్నతమైనదో, ఆయన తన ప్రజల పట్ల చెడిపోయిన పాపములో ఉన్న వారి కొరకు తాను ఏ రీతిగా ఆలోచన చేస్తూ ఉన్నాడో, ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చిందో మరి రాబోయే దినాలలో మరొక స్త్రీ జీవితంలో నుంచి మనం నేర్చుకుందాం. రాహాబు జీవితం నుండి ఒక్క పాఠమైనా నీవు నేర్చుకున్నావా? రాహాబు వేశ్యగా ఉన్నప్పటికీ, సమాజము వంచించినప్పటికీ క్రీస్తునందు విశ్వాసం ఉంచింది. తన క్రియలను సరిచేసుకుంది, తన జీవితాన్ని సరిచేసుకుంది, క్రీస్తులో స్థిరపడింది, నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందింది. ప్రియదేవుని పిల్లారా, ఈ రోజున ఆ నిజమైన క్రిస్మస్ ఆనందము నీ కుటుంబంలో, నీ జీవితంలో నీవు చూడాలి అంటే రాహాబు కలిగి ఉన్న ఆ విశ్వాస్యతను నీవు కలిగి ఉండాలి. ఈరోజే దేవుడు మీకు ఆ విశ్వాస్యతను సంపూర్ణముగా అనుగ్రహించునుగాక. మీ కుటుంబాలలో దేవుని యొక్క తేజస్సు, ప్రకాశించునుగాక. ఆమెన్. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవానికి వందనాలు నాయన. ఇదిగో తండ్రి, సమాజము వంశించిన అయినా సమాజ వంచిత అని పేరు కలిగిన రాహాబు ఎక్కడ కూడా తన విశ్వాస్యతను, తాను నమ్మిన నైనా నియమాన్ని గట్టిగా పట్టుకొని నాయన నీలో నిలిచి ఉంది నాయన. నాయన రాహాబును నీ వంశవృక్షంలో చేర్చుకున్నావు నాయన. తన క్రియలను సరిచేసుకుంది, నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందింది నాయన. ఈ రోజున సత్యవంతుడైన దేవుణ్ణి తెలుసుకుని కూడా నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని చవి చూడకుండా ఇంకనూ చీకటిలోనే మగ్గిపోతున్న, అంధకారంలో కూరుకుపోతున్న నీ ప్రియబిడ్డలను మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను తండ్రి. ఈసారైనా సరే వారి జీవితంలో, వారి కుటుంబంలో నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని రుచి చూచే భాగ్యము ప్రతి కుటుంబానికి అనుగ్రహించమని, ప్రతి ఉదయం నీ వాక్యాన్ని వింటూ నాయనా ఈ ఛానల్ను ఫాలో అవుతున్న ప్రియ బిడ్డలందరి మీద మీ కనుదృష్టి ఉంచమని, ఇంకను అనేక మందికి నాయన ఈ మాటలు నాయన మరి నాయన అందించబడటానికి, ఒకరి నుండి ఒకరికి ఇవి ఆయన చేరవేయబడటానికి నీ కృప చూపమని, త్వరలో రానయ్యన్న యేసునామములో మా మనవులన్నీ తెలియచేస్తూ ఈ దినమందు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించమని అడుగుచున్నాము నాయన. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరి మీద నాయన మీ ఆశీర్వాదాలను కుమ్మరించండి. నూతనమైన దయా కిరీటంతో వారిని అలంకరింపచేసి నీవే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.